అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఏం మాయ చేసావే 18వ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి. మనం ముంబైలో ఉన్నప్పుడే స్పైని మన మీద ఆ బాస్టర్ పెట్టినప్పుడే నాకు డౌట్ వచ్చి గౌతమ్ని వాడిని వాచ్ చేస్తుండమని చెప్పాను. అప్పుడే వాడు అప్పుడప్పుడు ఒక సీక్రెట్ ప్లేస్కి ఒంటరిగా వెళ్తున్నాడని తెలిసింది. ఇక్కడికి రాగానే ముందు ఇంటికి వెళ్ళాలని ఫిక్స్ అయ్యి వెళ్తే నా అనుమానం నిజమయ్యేటట్లు నిన్ను మామయ్య నీ కోపంగా చూస్తుంటే ఆ రోజే వాడిని ఫాలో చేసుకుంటూ వెళ్ళాను. అక్కడ చూస్తే నీ మీద కోపంతో మీ నాన్నని చంపాలని చూస్తుంటే టైంకి రీచ్ అయ్యాను కాబట్టి ఒక్కొక్కరిగా బాగా బుద్ధి చెప్పి గాయాలతో అంకుల్ని హాస్పిటల్లో జాయిన్ చేశానని అంటాడు రిషి. ఓ మరి మీ మామయ్య అంటే వాడి పాపాన వాడు పోయాడులే అని రిషి అంటాడు. మరి మీ అమ్మగారు నాన్నగారు అని ప్రణవి అంటే డాడ్ ఆవిడ చేసిన పనులు తెలుసుకొని అసహించుకొని ఆవిడ కంపెనీ ఆవిడకే ఇచ్చేసి గెస్ట్ హౌస్కి షిఫ్ట్ అయ్యి పీస్ఫుల్గా ఉన్నారు. ఇంకా ఒంట్లో పట్టు తగ్గని ఆవిడ అక్కడే ఆ డబ్బుల కట్ల మధ్యనే ఉందని రిషి అంటాడు. మరి నీ మరదలు మధు అని అడిగితే ఓసే ఇంకా ఎన్ని క్వశ్చన్స్ వేస్తావే అని ప్రణవి నెత్తిన మెట్టితే ఇదొక్కటే రిషి ప్లీజ్ చెప్పురా అని అంటే తనకి మ్యారేజ్ అయ్యి 4 మంత్స్ అవుతుంది, లవ్ మ్యారేజ్ అని అంటాడు Rishi. Rishi are you serious? తను నిన్ను కదా లవ్ చేసిందని ప్రణవి అంటే తనది జస్ట్ అట్రాక్షన్ ప్రణి, చిన్నప్పటి నుంచి ఆవిడ మధుని మోల్డ్ చేసింది. కరెక్ట్ పర్సన్ మన లైఫ్లో తగిలితే ఆటోమేటిక్గా చేంజ్ అవుతారని అంటాడు రిషి. మరి నువ్వు కూడా అప్పటికి ఇప్పటికి చాలా చేంజ్ అయ్యావు కదా, అప్పుడున్న అగ్రెసివ్ యాటిట్యూడ్ ఇప్పుడు నీలో లేవు కదా, నా కోసమేనా ఈ చేంజ్ అని మెరిసే కళ్ళతో అడుగుతుంది ప్రణవి. ఆమె కళ్ళల్లో రిషి ఆన్సర్ కోసం ఆరాటం కనబడుతుంటే చిన్నగా నవ్వి మేబీ అయ్యుండొచ్చని అంటాడు. రూమ్లో వెళ్తున్న రిషిని ఫాలో చేస్తూ రిషి నిజంగానే నీకు నేనంటే అంత ఇష్టమా అని అడిగితే లేదే, నిజానికి నువ్వు నాకు సెట్ అవ్వవని లైట్ తీసుకున్నా కానీ నువ్వు వదలని జలగలా నా హార్ట్లో సెటిల్ అయ్యావని రిషి అంటాడు. అంటే నీ దృష్టిలో నేను జలగనా అని ఉక్రోషంతో అరుస్తుంది ప్రణవి. కాదు, అంతకంటే గట్టిగా పట్టుకున్న బంకమట్టివని రిషి అంటే రిషి it's too much అని మూతి ముడుచుకొని బెడ్డెక్కితే ఏయ్ నేను అక్కడ పడుకోవాలి, నువ్వు బెడ్ మీద మహారాణిలా పడుకుంటే అని కసురుతాడు రిషి. వచ్చి నా పక్కన పడుకో, నీకు కంఫర్ట్ లేకుంటే వెళ్ళి హాల్లో పడుకో అని కోపంగా చెప్పి అటు తిరిగి పడుకుంటే రిషి చిన్నగా నవ్వుకుని బెడ్ మీదకు చేరి వెనక నుంచి ప్రణవి వీపు మీద ఎయిర్ బ్లో చేస్తాడు. గిలికింతలు పెట్టినట్లుగా అనిపించి చిన్నగా కదిలితే ఈసారి నడుముని చుట్టేస్తూ దగ్గరికి లాక్కొని ఇటు తిరగవే అని రిషి చిన్నగా అని ప్రణవికి మాత్రం బేస్లా వినిపిస్తుంది. రిషి వైపుకు తిరిగిన ప్రణవికి అతని వెచ్చని ఊపిరి ఆమె నుదురుకు తాకుతుంటే కళ్ళు పైకెత్తి రిషి వాడి వేడి చూపులకి చూపులు నిలపలేక తల దించేస్తే లుక్ యాట్ మీ ప్రణి అని రిషి హస్కీగా అంటాడు. చిన్నగా చూపు సారించి రిషిని చూస్తుంది ప్రణి. చెంపపై చెయ్యేసి ఇంకా తనలోకి పొదుముకుంటూ I love you Prani, still my last breath అని నుదుటిన కిస్ చేస్తాడు. ఆ మాట కోసమే ఎంతగానో ఎదురు చూసిన ప్రణవి నవ్వుతూ అతని గుండెల్లో గువ్వపిల్లలా ఒదిగిపోతూ కోపం పోయిందా నా మీద అని అడుగుతుంది. ఉండేది, బట్ నువ్వు హాస్పిటల్లో ఏడ్చినప్పుడు పోయింది.
హ్యాపీగా ఉన్నావు కదా ప్రణి అని రిషి అంటే చాలా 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 హ్యాపీగా ఉన్నాను రిషి. నాన్నని చూస్తానని అస్సలు అనుకోలేదు తెలుసా అని ప్రణవి మళ్ళీ ఎమోషనల్ అవుతుంది. ఏడవకుండా పడుకోవే, లేకపోతే నా స్టైల్లో నీ నోరు మూయాల్సి వస్తుందని రిషి అంటే భయపెట్టకు రిషి అని రిషి నడుము మీద చెయ్యేసుకొని కళ్ళు మూస్తుంది. పడుకున్న ప్రణవిని చూస్తూ రిషి కూడా నిద్రలోకి జారుకుంటాడు. ఎర్లీ మార్నింగ్ రిషి లేచి షేర్స్ చెక్ చేస్తాడు. రిషి ఆఫీస్ వెళ్ళక అప్పటికే నెలలు గడపడం వల్ల వరుసగా నష్టాల బాట నడుస్తుంటుంది. టీవీ ఆన్ చేసుకొని న్యూస్ చూస్తూ సిగరెట్ తాగుతుంటే ప్రణవి టీవీ సౌండ్కి లేచి బెడ్రూమ్ నుండి హాల్లోకి వచ్చి రిషి పక్కనే కూర్చుంటూ సీరియస్గా ఉన్న రిషి ఫేస్ని చూసి గుడ్ మార్నింగ్ రిషి, ఏంటి సీరియస్గా ఉన్నావని అడుగుతుంది. నథింగ్, త్వరగా రెడీ అవ్వు, నిన్ను కాలేజీలో వదులుతానని రిషి అంటే షాక్ తిన్న Pranavi Rishi are you serious అని అడుగుతుంది. మన కాలేజీలోనే నీకు సీట్ కన్ఫర్మ్ అయింది, ప్రిన్సిపల్తో మాట్లాడాను, ఫైనల్ ఇయర్ కంప్లీట్ చేయి, తర్వాత ఎంఎస్ అబ్రాడ్లో చేయాలని రిషి సిగరెట్ యాష్ ట్రేలో స్మాష్ చేస్తూ అంటాడు. ప్రణవి సైలెంట్గా ఆలోచనలో ఉంటే తన చెయ్యి రిషి రెండు చేతుల్లోకి తీసుకొని అంకుల్ గురించి వరి అవుతున్నావా అని అడుగుతాడు. ప్రణవి మళ్ళీ మౌనం వహిస్తే హ్యాండ్ ప్రెస్ చేస్తూ అంకుల్ రికవరీ అయ్యాక మనతో పాటే ఉంటారని రిషి అంటాడు. ఎప్పుడు ఫ్రెండ్స్ పార్టీస్ అని విచ్చలవిడిగా తిరిగే రిషి ఈరోజు ఒక రెస్పాన్సిబుల్ పర్సన్లా మాట్లాడుతుంటే ఆశ్చర్యంగా చూస్తోంది ప్రణవి. ఏంటా లుక్ అని రిషి అడిగితే ఏమి లేదు, ఈవినింగ్ గుడికి వెళ్దామా ప్లీజ్ రిషి, కాదనుకురా, నీలాంటి బంగారాన్ని ఇచ్చినందుకు దేవునికి thanks చెప్పుకోవాలని ప్రణవి అంటుంది. అచ్చా, ఏంటే పొద్దు పొద్దున్న నన్ను పొగిడే ప్రోగ్రాం పెట్టావు అని రిషి సర్కాస్టిక్గా అంటాడు. నిజం రిషి, అమ్మ ప్రేమ లేకుండానే పెరిగిన నాకు ఇంత ప్రేమ దొరుకుతుందని నేను కలలో కూడా అనుకోలేదని ప్రణవి బాధగా అంటుంది. ప్రణి, ఇంక నుంచి నీ లైఫ్లో అన్నీ నేనే, నీ కళ్ళల్లో హ్యాపీ టీయర్స్ తప్ప సాడ్ టీయర్స్ రాకూడదు. నీ లైఫ్ నాకు ఇచ్చేసావు పర్మనెంట్గా, సో ఇంక నుంచి నీ గోల్ మీద మాత్రమే ఫోకస్ చేయి, మిగతాదంతా నేను చూసుకుంటానని రిషి అంటాడు. అని నవ్వుతూ, అవును ముంబైలో ఉన్న కంపెనీని ఇక్కడ నుంచి ఎలా మేనేజ్ చేస్తావు రిషి, నీ కష్టం అవద్దని ప్రణవి అంటుంది. ప్రెజెంట్ ఇంకా స్టార్టప్లో ఉన్న మంచి సక్సెస్ అవుతుందని నాకు నమ్మకం ఉంది. నేను అనుకున్నది జరిగే వరకు కొంచెం కష్టపడాలని రిషి అంటాడు. నా రిషి ఏం చేసినా సక్సెస్ అవుతుందని కాన్ఫిడెంట్గా అంటూ ప్రణవి రూమ్లో వెళ్తుంటే చెయ్యి పట్టి ఆపుతూ ఒక కిస్ ఇచ్చి వెళ్ళవే అని ముద్దుగా అడుగుతాడు రిషి. నో నో, నువ్వు స్మోక్ చేసావు, నేను ఇవ్వను అని అంటుంది ప్రణవి. చెయ్యి పట్టి తన మీదకు లాక్కొని ఏ సిగరెట్ తాగితే నాతో కాపురం చెయ్యవా అని ఐబ్రో ఎగరేస్తూ అడుగుతాడు రిషి. రిషి అని అంటూ అతని గుండెల మీద చిన్నగా కొడుతూ ఇస్తాను కానీ కళ్ళు మూసుకో అని కసిరి రిషి కళ్ళు మూసుకున్నాక చీక్ కిస్ ఇచ్చి తుర్రుమని బెడ్రూమ్లోకి వెళ్ళి డోర్ వేసుకుంటుంది. ఒసేయ్ ఇది చీటింగ్, అసలు ఒప్పుకోను, డోర్ ఓపెన్ చెయ్యవే అని రిషి డోర్ కొడుతూ ఉంటాడు. నో రిషి, నువ్వు స్మోకింగ్ అలవాటు మానేయ్, అప్పుడు ఎన్ని ముద్దులు కావాలన్నా పెడతాను ప్రామిస్ అని అంటూనే టవల్ తీసుకుని వాష్రూమ్లోకి వెళ్ళిపోతుంది. నాకు టైం వస్తుంది, అప్పుడు నువ్వు అరిచి గీ పెట్టినా వదలను, వడ్డీతో సహా తీసుకుంటానని ప్రణవి గుండెల్లో బాంబ్ పేల్చి నవ్వుకుంటూ మొబైల్ తీసుకుని గౌతమ్కి కాల్ చేస్తాడు. చెప్పరా అని గౌతమ్ అంటే ప్రణవి ఈ రోజు నుండి కాలేజ్కి వెళ్తోందిరా, నువ్వు ఇప్పుడు ఎలాగో ఎంఎస్ చేస్తున్నావు కదా, తనకి హెల్ప్ చేయని రిషి అంటే అరే నువ్వు అడగాల నాకు తెలుసులే బాబు చూసుకుంటాను, కానీ అన్వి అమ్మ అడుగుతున్నారు, ప్రణవిని తీసుకుని ఒకసారి ఇంటికి రారా అని అంటాడు గౌతమ్.
ఈ సండే తీసుకుని వస్తాలే బాయ్ రా అని కాల్ కట్ చేసి బ్రేక్ఫాస్ట్ చేసే పనిలో పడతాడు రిషి. ఫ్రెష్ అయిన ప్రణవి చుడీదార్లో టవల్తో హెయిర్ తుడుచుకుంటూ డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తుంది. ఓయ్ నాకు ఆకలేస్తుంది అని కేకేస్తుంది. మళ్ళీ అవే బ్రెడ్ ముక్కలే జ్యూస్ తీసుకుని వచ్చి ప్రణవి ముందు పెడితే వాటి వైపు రిషి వైపు మార్చి మార్చి చూస్తూ ఈ బ్రెడ్ ముక్కలు కాకుండా ఇంకేం రాదా నీకు అని జ్యూస్ గ్లాస్ తీసుకుంటూ అంటుంది ప్రణవి. టేబుల్ మీద చేతులే సొరగబడి ప్రణవి పెదవి అంటుకున్న జ్యూస్ డ్రాప్ని నాలుకతో లిక్ చేస్తూ చాలా వచ్చు చూపించనా అని కన్ను కొట్టి అస్కీ వాయిస్తో అంటే బాబోయ్ వీడికి నేను సరెండర్ అయ్యేలా ఉన్నాననుకుని లేచి ఇంకో చైర్లో కూర్చుంటుంది. ఏంటి బేబీ డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నావా అని అల్లరిగా నవ్వుతూ అడుగుతాడు రిషి. అవును పెళ్ళయ్యేంత వరకు నెక్స్ట్ స్టెప్ తీసుకోనని చెప్పావు కదా అని ప్రణవి అంటే నోట్లో బ్రెడ్ ముక్క తురిమి అవును కదా సరే గెట్ రెడీ ఫర్ it అని చెప్పి తను ఫ్రెష్ అవ్వడం కోసం బెడ్రూమ్ లోపలికి వెళ్తుంటే ఫర్ what అని అరుస్తుంది. No reply. నన్ను భయపెట్టనిదే నీకు నిద్ర రాదు కదా అని అనుకుని ఎంతైనా నా రిషి నా కోసం ఇష్టంగా ప్రిపేర్ చేశాడని అవే బ్రెడ్ ముక్కలే కష్టంగా తిని జ్యూస్ గ్లాస్ కంప్లీట్ చేసేసి రేణు నుంచి వచ్చిన మెసేజెస్ చూసుకుంటూ రిప్లై చేస్తుంది. వెళ్దామా అని రెడీ అయ్యి మొబైల్ ప్యాంట్ పాకెట్లో దొప్పుకుంటూ అంటే అని ప్రణవి లేస్తుంది. ఫ్లాట్ లాక్ చేసుకొని ఇద్దరు కిందకెళ్ళి కారులో కూర్చుంటే రిషి నేరుగా కార్ని కాలేజ్ ముందు ఆపి కమ్ అని ప్రణవి చెయ్యి నేరుగా ప్రిన్సిపల్ రూమ్కి పట్టుకొని నడుస్తాడు. ప్రణవి గురించి మాత్రమే మాట్లాడి పైకి లేస్తుంటే సార్ అని కాలేజ్ విషయాలు అకౌంట్స్ చెప్తుంటే స్టాప్ it, నేను జస్ట్ నా పిల్ల కోసం మాత్రమే వచ్చాను ఇక్కడికి, కాలేజ్ విషయాలు నాకు అనవసరం అని రిషి కోపంగా అంటాడు. అదేంటి సార్ అలా అంటారు, మీరే కాలేజ్ బాగోగులు ఎన్ని రోజులు చూసుకుంటూ వచ్చారు ఇప్పుడు అని ప్రిన్సిపల్ ఇంకా ఏదో అనబోతుంటే ఈ కాలేజ్ చైర్మన్ నేను కాదు మిసెస్ సునంద చంద్రమౌళి గారు, మీరేం చెప్పాలనుకున్నా ఆవిడకే చెప్పుకోండి, that's none of my business అని చెప్పి ఫైనల్ ఇయర్ క్లాస్ కనుక్కొని ప్రణవిని చెయ్యి ప్రెస్ చేసి ఇంకా పో, ఏదైనా ప్రాబ్లం అయితే కాల్ చెయ్యి, ఈవినింగ్ వచ్చి పిక్ చేసుకుంటానని పోతుంటే 1 మినిట్ రిషి అని ప్రణవి అంటుంది. వెళ్తున్న వాడలా ఆగి ఏంటన్నట్లు చూస్తే నా వల్లే కదా ఇదంతా అని బాధగా అంటుంది ప్రణి. కళ్ళు చిన్నవి చేసి రిషి చూస్తుంటే మీ అమ్మగారికి నీకు దూరం రావడానికి నేనే కదా కారణం అని గిల్టీగా అంటుంది ప్రణవి. జస్ట్ షటప్ ప్రణి, తను ఎలాంటిదో ఏం చేసిందో నువ్వు మర్చిపోయినా నేను మర్చిపోను. మీ నాన్న ఇప్పుడు అలా బెడ్ మీద ఉండటానికి కారణం కూడా ఆవిడే. వేస్ట్ వాటి గురించి ఆలోచించి నీ టైం వేస్ట్ చేయకుండా నీ గోల్పై ఫోకస్ చేయి అని చెప్పి షర్ట్స్ పెట్టుకుంటూ కార్ వైపు వెళ్ళిపోతాడు రిషి. గేట్ దాటే వరకు చూసిన ప్రణవి భయంగా వచ్చి క్లాస్ రూమ్లో కూర్చుంటుంది. 1 ఇయర్ వేస్ట్ అవ్వడం వల్ల తను తన జూనియర్స్తో కలిసి కూర్చోవాల్సి వస్తుంది. అప్పటికే క్లాసెస్ జరగడం వల్ల మిగతా అమ్మాయిలను అడిగి నోట్స్ ప్రిపేర్ చేసుకుంటుంది ప్రణవి. ఈవినింగ్ కార్కి ఆనుకొని మొబైల్ చూసుకుంటున్న రిషిని చూసి పరుగున లేడి పిల్లలాగా గెంతుకుంటూ వచ్చి హాయ్ అని నవ్వితే క్యూట్ స్మైల్ ఇచ్చి హాయ్ అని ప్రణవి తల నిమిరి కమ్ కార్ అన్లాక్ చేస్తూ how is your day అని అడుగుతాడు డ్రైవింగ్కి కూర్చుంటూ.
Not bad Rishi, but చాలా చాప్టర్స్ మిస్ అయ్యానని ప్రణవి బాధగా అంటే, no problem baby, Gautam Ramya help చేస్తారులే అని రిషి అంటాడు. గౌతమ్ రమ్య ఒకటయ్యారా అని ఎగ్జైట్ అవుతూ అడుగుతుంది ప్రణవి. ఆమె వైపే విచిత్రంగా చూస్తూ, నువ్వు వెళ్ళిపోయిన తర్వాత రమ్యకి వాళ్ళ నాన్నకి గౌతమ్ అండ్ రమ్య ఇద్దరు లవ్లో ఉన్నారని తెలిసింది. వాడు హెల్ప్ అడిగాడు. నేను అంకుల్ వెళ్ళి మాట్లాడాము, ఒప్పుకొని ఎంగేజ్మెంట్ చేశారు. బట్ పెళ్లి మాత్రం సెటిల్ అయ్యాక చేసుకుంటానని అన్నాడని రిషి అంటాడు. ఓ, ఎలా ఒప్పుకున్నారు అంత ఈజీగా అని ప్రణవి కన్ఫ్యూజన్గా అడిగితే, are you mad baby, వాడేమి రోడ్ల మీద తిరిగే బేవర్స్ కాదు కదా, కష్టపడ్డాడు, డాక్టర్ కాబోతున్నాడు, పైగా రమ్యని ఇష్టపడుతున్నాడు. ఆ ముసలుడు నీ ఫ్రెండ్కి ఇంతకన్నా మంచి పెళ్లి కొడుకుని తీసుకొని రాగలడా అని రిషి చిరాకు పడుతూ అంటాడు. రిషి అని గుర్రుగా చూస్తూ, నీ కోపం తగ్గట్లేదు ఈ మధ్య, ఎక్కువగా చిరాకు పడుతున్నావని కంప్లైంట్గా అంటుంది ప్రణవి. ఇది కోపం కాదే, బాధ, విరహం తీరక వచ్చే పెయిన్. ఒక్క రోజులో అమృతం కురిపించి రుచి చూపించి నన్ను నీ కాళ్ళ కింద బానిసం చేసుకున్నావు. ఆడదాని శరీరానికి ఇంత పవర్ ఉంటుందని ఇప్పుడే తెలిసిందని రిషి ప్రణవి వైపు ఇంటెన్స్గా చూస్తూ అంటాడు. రిషి మాటలకి వెచ్చని రక్తం చెక్కిళ్లపై చేరి వేడి సెగలు పుట్టిస్తే రిషిని చూడలేక తలదించేస్తుంది. మాట్లాడు ప్రణి, ఆమె చేతిని ప్రెస్ చేస్తూ అంటాడు రిషి. మాట్లాడలేక కళ్ళు దించేసి మళ్ళీ ఏదో గుర్తొచ్చినట్లుగా, రిషి నీకు ఆ రోజు జరిగింది గుర్తుందా అని అడుగుతుంది. ప్రణవి వైపు చూస్తూ, గుర్తుంది. నాలో సెక్సువల్ ఫీలింగ్స్ పెరగడం కోసం డ్రగ్ ఇచ్చారు, కానీ మత్తుగా అవడానికి కాదు ప్రణి అని రిషి అంటాడు. రిషి మాటలకి ప్రణవికి మైండ్ బ్లాక్ అయితే, ఏంటి డ్రగ్ ఇచ్చారా, ఎవరు అని ప్రణవి అడుగుతుంది. మా మామయ్య మధుతో నేను ఫిజికల్గా కలవడానికి, కానీ నా మనసులో నువ్వే ఉన్నావని ఆ దేవుడికి కూడా తెలుసు అనుకుంటా, అందుకే నన్ను నిన్ను ఒకటి చేశాడని రిషి అంటాడు. ఫుల్లీ బ్లాంక్ ఫేస్ తోటి ఇంకేం మాట్లాడకుండా ప్రణవి సైలెంట్ అయిపోతే ఫ్లాట్ రావడంతో బ్యాగ్ తన థింగ్స్ అన్నీ కూడా తీసుకొని లిఫ్ట్ వైపే నడుస్తుంది. ఏంటి సడన్గా మ్యూట్ అయ్యావని ప్రణవిని చూస్తూ రిషి లిఫ్ట్ బటన్ని ప్రెస్ చేస్తూ అంటే ఏమీ లేదన్నట్లు తల ఊపుతూ రిషి నేను ఒకటి అడగనా అని ప్రణవి అంటే అడుగు అని కూల్గా అంటాడు రిషి. అది మరి ఆ రోజు ఫ్లాట్లో నీతో నేను కాకుండా మధునే ఉండి ఉంటే అని అనేసి రిషి ఎక్కడ కోప్పడతాడో అని కళ్ళు మూస్తుంది. ఎలా కనబడుతున్నానే నీకు నేను? కామంతో కొట్టుకుంటున్న వాడిలాగా కనిపిస్తున్నానా నీకు? ఆ రోజు కూడా నీ మనసులో నేనున్నాను అని తెలిసే నీ ఒంటి మీద చెయ్యేశాను. లేకపోతే నా బాడీని నా కంట్రోల్లో పెట్టుకోవడం నాకు తెలుసు అని సీరియస్గా చెప్పి లిఫ్ట్ ఓపెన్ అవడంతో ఫ్లాట్లోకి వెళ్ళిపోతాడు రిషి. కోపం వచ్చినట్టుంది నా బలుపోడికి అని నవ్వుకుంటూ డోర్ క్లోజ్ చేసి బెడ్రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి రిషి బట్టలే వేసుకొని హాల్లో కూర్చొని ల్యాపీ ముందేసుకొని కూర్చున్న రిషి ముందుకొచ్చి నిలబడుతుంది. కళ్ళు మాత్రమే పైకెత్తి, ఏ ఏంటి ఈ అవతారం? ఇంతకు ముందంటే నీ బట్టలు లేక నావి వేసుకోమని చెప్పాను, ఇప్పుడు నీ క్లాత్స్ నీకు ఉన్నాయి కదా, అయినా నా బట్టలు ఎందుకు వేసుకున్నావని చిరు కోపంగా అంటాడు రిషి.
ఇప్పుడు ఎందుకు అరుస్తున్నావు? నాకు నచ్చాయని వేసుకున్నాను. వీటిలో కూడా నీ ప్రెజెన్స్ ఉంది తెలుసా అని అంటూ టీషర్ట్ నెక్ దగ్గర నుండి ముక్కు వరకు లాక్కొని స్మెల్ చేస్తూ అంటుంది ప్రణవి. కాలేజ్లో ఏమైనా తిన్నావా? పిచ్చి పిచ్చిగా వాగుతున్నావని విసుగ్గా అంటూ కిచెన్లోకి వెళ్ళి కాఫీ కలుపుతూ ఉంటాడు. వెనకే కుక్కపిల్లలా ప్రణవి కూడా వెళ్ళి నాకు కూడా కాఫీ కావాలని ఆర్డర్ వేసి కిచెన్ గ్యాస్కెట్ మీద ఎక్కాలని చూసి తన హైట్కి సరిపోక వెనక నుండి రిషిని హగ్ చేసుకుంటుంది గట్టిగా. ఏయ్ వదలవే, ఎందుకు ఇలా జలజలా పట్టుకున్నావని లోపల నవ్వుకుంటూ పైకి మాత్రం గసగసాలు నూరుతూ ఉంటాడు రిషి. ఉప్చ్, నేను వదల, నువ్వు జలగా అన్నా ఇంకా ఏమన్నా కూడా నేను వదలను, నాకు ఇలాగే బాగుంది. అయినా లవర్ పక్కన ఉంటే రొమాంటిక్ మూడ్ ఉంటుంది, ఇలా యాంగ్రీ మూడ్ కాదని పెదవి విరిచి అంటుంది ప్రణవి. నువ్వన్న మాటకి నాకిప్పుడు అదొక్కటే వస్తోందని రిషి అంటే, సారీరా, ఏదో జస్ట్ క్యూరియాసిటీతో అడగాలనిపించింది అడిగేశాను అంతేకాని నా రిషి ఎలాంటివాడో నాకు తెలీదా అని ప్రణవి నవ్వుతూ అంటుంది. తన నడుముకి చుట్టుకున్న చేతుల్ని విడిపించుకొని ముందుకు లాక్కొని కిచెన్ గట్టు మీద నడుము పట్టి కూర్చోబెట్టి రా అంటున్నావేంటే రెస్పెక్ట్ ఎక్కడా అని ఐబ్రోస్ ఎగరేస్తూ అడుగుతాడు రిషి. ప్రణవి రిషి టీషర్ట్తో వేలితో పూరి తిప్పుతూ పెళ్ళయ్యాక ఇస్తాన్లే, అయినా నువ్వు మాత్రం వే అని అనొచ్చు, నేను మాత్రం రెస్పెక్ట్ ఇవ్వాలా అని పెదవి ముడిచి అంటుంది అలకగా. అచ్చా అని ప్రణవి థైస్ పట్టుకొని తన దగ్గరికి లాక్కొని ఇంకోసారి తిక్క తిక్కగా వాగితే బెడ్కే అంకితం అయ్యేలా చేస్తాను, అర్థమవుతుందా అని దగ్గరికి వస్తూ అంటాడు రిషి. వద్దులే, నువ్వు అన్నంత పని చేస్తావు, సారీ, ఇంకోసారి అలా వాగను, కోపం పోయిందా అని రిషి మెడ చుట్టూ చేతులు వేసి అడుగుతుంది. లేదు, ఒక ముద్దు ఇవ్వు అప్పుడు చూద్దామని రిషి అంటే బ్లష్ అవుతూ రిషి చెంపపై చేయేసి ఫస్ట్ చెంపలకి పెదవుల్ని తాకించి ఆ తర్వాత విశాలమైన నుదురుని కప్పేసిన హెయిర్ని పక్కకు జరిపి అక్కడ ఒక ముద్దు పెట్టి నిటారుగా షార్ప్గా ఉన్న ముక్కు పట్టుకొని లాగుతూ ఎప్పుడూ ముక్కు మీదే కోపం ఉంటుందని చిరుముద్దు అద్ది ఆశగా చూస్తున్న రిషి పెదవులను చూసి తన పెదవులను తాకించగానే టింగ్ అని కాలింగ్ బెల్ మోగుతుంది. రిషిలో పేషెన్స్ లెవెల్ తగ్గిపోయి ముద్దు మిస్ అయ్యిందని కోపం బౌండరీ దాటితే ప్రణవి గలగల నవ్వేస్తుంది. టమాటాల రెడ్గా ఉన్న రిషి ఫేస్ని చూసి నవ్వకే, నైట్ దొరుకుతావు కదా అప్పుడు చెప్తాను నీ సంగతి అని నడుము నలిపేసి డోర్ ఓపెన్ చేయడానికి వెళ్ళిపోతాడు. డోర్ తెరిచిన రిషికి గౌతమ్ నవ్వుతూ హాయ్ రా, డిస్టర్బ్ చేశానా అని అడుగుతాడు. అందుకే కదా నువ్వు పుట్టిందని గౌతమ్ ముఖం మీదే అనేస్తే గౌతమ్ ముఖం మాడిపోతుంది. చూసింది చాలే గాని రా లోపలికి అని ఏంట్రా ఇలా తగలబడ్డావు అని రిషి ఇందాక సగంలో ఆపేసిన కాఫీని మళ్ళీ కలుపుతూ అడుగుతాడు. ప్రణవికి నా నోట్స్ ఇద్దామని వచ్చాన్రా, తనకి హెల్ప్ అవుతుందని గౌతమ్ అంటూ ఇంతకీ తనెక్కడా కనిపించట్లేదని గౌతమ్ అడుగుతుండగానే డ్రెస్ చేంజ్ చేసుకొని కుర్తీ లెగ్గిన్లో బయటకొచ్చి హాయ్ సార్ ఎలా ఉన్నారని నవ్వుతూ అడుగుతుంది. ఫైన్ ప్రణవి అని నా నోట్స్ నీకు హెల్ప్ అవుతాయి, ఇంకేమైనా హెల్ప్ కావాలంటే అడుగు. I mean లేటుగా జాయిన్ అయ్యావు కదా, మిస్ అయిన చాప్టర్స్ అన్నీ గౌతమ్ అంటాడు. Thank you so much Gautam sir. ఇప్పుడే వస్తానని లోపలికి వెళ్ళి బుక్స్ తీసుకుని వచ్చి హాల్లో సెటిల్ అవుతుంది ప్రణవి. చిన్నగా నవ్వుకుంటూ రిషి గౌతమ్కి ఒక కప్, ప్రణవికి ఒక కప్ కాఫీ ఇచ్చి తను ల్యాపీ ముందేసుకొని కూర్చుంటాడు. 2 గంటల పాటు గౌతమ్ ప్రణవి అన్ని డౌట్స్ని క్లియర్ చేయగానే ఉఫ్ అని ఊపిరి పీల్చుకొని చాలా thanks Gautam sir అని అంటూ నవ్వుతుంది ప్రణవి. ఇప్పుడైనా సార్ అని పిలవడం మానేయొచ్చు కదా ప్రణవి, నాకు ఆక్వర్డ్గా ఉంటుందని గౌతమ్ అంటాడు. సరే సార్, కానీ కొంచెం టైం పడుతుందని అంటుంది ప్రణవి. మీ బాతాకానీ అయిపోతే డిన్నర్ చెయ్యొచ్చు అని అంటాడు రిషి విసుగ్గా. మీ ఫ్రెండ్కి రిషి అని కాకుండా మిస్టర్ ఆరోగెంట్ అని పేరు పెట్టుండాల్సిందని అంటుంది ప్రణవి. నిజమే ప్రణవి అని గౌతమ్ నవ్వితే రిషి సీరియస్ లుక్ ఇస్తాడు. గౌతమ్ గారు విన్నాడంటావా అని ప్రణవి బిక్కమొహం వేసుకొని అంటుంది. ఏమో ప్రణవి, నాకెలా తెలుసని గౌతమ్ అంటుంటే చెవులు దెబ్బాయా ఇద్దరికి అని రిషి అంటే హమ్మయ్య అని అనుకుని ఇద్దరు డైనింగ్ టేబుల్ మీద కూర్చుంటే ప్రణవి ఆర్డర్ చేసిన ఫుడ్ తనే వడ్డిస్తుంది. మార్నింగ్ రిషి కంటే ముందే లేచిన ప్రణవి కాలేజ్కి రెడీ అయిపోతే తన వెనుక లేచిన రిషి కాసేపు బాడీని పెంచే ప్రయత్నం చేస్తుంటే అప్పుడే స్నానం చేసొచ్చిన ప్రణవికి రిషి నైట్ ట్రాక్ మీద షర్ట్ లెస్గా అలా కనిపించేసరికి తలుపుకి ఆనుకుని చేతులు కట్టుకొని మైమరిచిపోతూ చూస్తూ ఉంటుంది. కాసేపటికి ప్రణవిని చూసి ఏంటి తీరిగ్గా లైన్ వేస్తున్నావని రిషి అంటాడు. నేను కాకపోతే ఇంకెవరు నీకు లైన్ వేస్తారు, ఏం చేసినా నేనే కదా అని రిషి దగ్గరికి వచ్చి తన విశాలమైన వీపు మీద బాసం పట్టు వేసుకొని కూర్చుంటుంది. ఏ ఏంటే వచ్చి నా మీద సెటిల్ అయ్యావని ఆపకుండా పుషప్స్ చేస్తూ కసురుతాడు. నువ్వు ఇలాగే చెయ్యాలి, నీ స్టామినా ఏంటో నేను చూడాలి అని ప్రణవి అంటే చిన్నగా విచ్చుకుంటాయి రిషి పెదవులు. రిషి టక్కున ప్రణవిని కిందకి లాగి తనకి మధ్యలో లాక్కొని అటు ఇటు చెయ్యి వేసి ఆల్రెడీ నా స్టామినా ఏంటో నీకు తెలుసు కదా బేబీ అని అంటూ కన్ను కొడతాడు రిషి. కథ ఇంకా ఉంది. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.